అందరికీ నమస్కారం. ఏదైతే ఇక్కడికి విచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ, సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయాన్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. నంద్యాల పట్టణ ప్రజలకి, ముఖ్యంగా చిరు వ్యాపారస్తులందరికీ ఒక విషయాన్ని తెలియజేయాలని చెప్పి ఈరోజు మీడియా సమావేశంగా వాళ్ళతో మేము మీ ముందుకు రావడం జరిగింది. విషయం ఏంటి అని అంటే, గత 31వ తేదీ మన కౌన్సిల్లో ఒక సిఆర్ని పాస్ చేసుకోవడం జరిగింది. అదేంటి అని అంటే, మనము బడ్జెట్తో పాటు ప్రతి సంవత్సరము గజెట్ని పాస్ చేసి మనము కలెక్టర్ గారి దృష్టికి గజెట్ని తీసుకువెళ్ళి దాని తర్వాత టెండర్ని పిలిచి గజెట్ వసూలు చేసుకోవడానికి టెండర్ని ప్రక్రియని ప్రారంభించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ. కాకపోతే గత సంవత్సరము టెండర్ పిలిచిన తర్వాత చిరు వ్యాపారస్తుల సంఘ నాయకులు కానివ్వండి, వ్యాపారస్తులు కానీ మన మున్సిపాలిటీలో అర్జీ ఇవ్వడం కానివ్వండి, ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడం కానీ, మాకు ఇట్లా గతంలోనే ఏదైతే గంపలకు గత కౌన్సిల్లో 1 ఇయర్ బ్యాక్ తీసేయడం జరిగింది, వాళ్ళకు వసూలు చేయొద్దని చెప్పి. అలాగే చిరు వ్యాపారస్తులకు కానీ తీసేయండి అని విన్నవించుతూ ఒక వినతి పత్రాన్ని మాకి ఎమ్మెల్యే గారికి, మా కౌన్సిల్ సభ్యులందరికీ ఒక వినతి పత్రాన్ని అందచేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటి గమనించాల్సిందంటే, ఒకసారి మనం టెండర్ ప్రాసెస్ అయిన తర్వాత గజెట్ ఆమోదించిన తర్వాత మధ్యలో మనము ఎక్కడ దాన్ని క్యాన్సిల్ చేయడానికి రాదు. కాబట్టి చిరు వ్యాపారస్తులతో, వాళ్ళ సంఘ నాయకులతో మేము ఇదే చెప్పడం జరిగింది. రాబోయే గజెట్లో దీన్ని ఎంతవరకు మేము చేయగలుగుతామో చూసి దాని ద్వారా మేము కౌన్సిల్లో ఆమోదించి కలెక్టర్ ఆమోదన తీసుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏ విధంగా ఆ రోజు మాట ఇచ్చారో అదే విధంగానే ఎమ్మెల్యే గారు చొరవతో గజెట్లో వాళ్ళు చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటుంటారు, వాళ్ళకి ఎలాగైనా సరే, ఎందుకనంటే వీళ్ళు మధ్యలో మనకు టెండర్ తీసుకున్న వాళ్ళు గేట్లు వసూలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఇబ్బంది పెడుతుంది జరుగుతుంది అని ఒక మంచి ఉద్దేశంతో తీసేయని చెప్పి వాళ్ళు చెప్పడం కానీ, అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులందరం కలిసి నిజంగానే ఏదైతే చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు, మున్సిపాలిటీకి ఈ ఆదాయం తగ్గకుండా, ఏదైతే టెండర్ తీసుకునే వాళ్ళకు ఇబ్బంది కలగకుండా మనము ఇది ఆమోదించాలని చెప్పి మేమందరము మాట్లాడుకొని గత నెల 31వ తేదీ కౌన్సిల్లో దీన్ని పూర్తి స్థాయిలో ఆమోదించడం జరిగింది. అదే విధంగానే సిఆర్ తీసుకొని మనం గజెట్ కలెక్టర్ ఆఫీస్ కానీ పంపించడం జరుగుతుంది. కాకపోతే కొందరు వార్తలలో రాసుకోవడం ఏంటి అని అంటే, మాట చెప్పారు కానీ అది వసూలు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న చిరు వ్యాపారస్తులకు కానీ ఆ సంఘ నాయకులకు కానీ తెలియకపోవచ్చు, కానీ ఒక పద్ధతి ఉన్నటువంటి ఈ ఏదైతే పేపర్ సంస్థ కానీ, పాత్రికేయులు కానీ, మీ అందరూ అసలు పొజిషన్ ఏంటి, ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుని రాస్తే మంచిదని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ఏదైతే మాట ఇచ్చామో, ఏదైతే కౌన్సిల్లో ఆమోదించానో దాన్నే కట్టుబడి ఉంటాము. కాకపోతే గతంలో కానీ టెండర్ ప్రక్రియని కంప్లీట్ అవుతుంది. మనం 1 ఆర్ 2 డేస్లో అవి కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకు వసూలు చేసుకోకుండా చర్యలు అయితే తీసుకుంటాము. అక్కడ టెండర్ ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళ కానీ నష్టపోకుండా అది మున్సిపాలిటీ త్రూనే మనం వాళ్ళని తగ్గించి టెండర్ ప్రక్రియని స్టార్ట్ చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మంచిని ప్రతి విషయాన్ని దయచేసి రాజకీయం చేయొద్దని మనవి చేసుకుంటున్నాను. మా మీడియా వాళ్ళు ఏదైతే పత్రికా వాళ్ళు మంచి నలుగురి మంచి చేసే విధంగా చర్యలు తీసుకోవాలే తప్ప ఇలాంటి దుష్ప్రచారాన్ని చేసుకోవద్దని, ఏదైతే ప్రజలకు చిరు వ్యాపారస్తుల మంచి కోరి మా కౌన్సిల్ ఒక తీర్మానం ఇస్తే దాన్ని రాజకీయం చేసుకుంటూ మీరు ఎక్కడ చిరు వ్యాపారస్తులు భయపడొద్దండి. మీ తరఫున మేము తప్పకుండా ఉన్నాము. ఏదైతే మీరు అడిగిన విధంగానే మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చర్యలు తీసుకుంటున్నారు. మీకు మంచి జరిగే విధంగానే మేము చర్యలు తీసుకున్నాం కాబట్టి మీరు ఎక్కడ ఇబ్బంది పడొద్దండి, మీరు అధైర్యపడొద్దండి అని మీ తరఫున తెలియజేసుకుంటున్నాను.